నవరాత్రిలో మనకి రెండవ రోజు సెప్టెంబర్ 23 మంగళవారం gayatri devi. ఈ gayatri devi మనస్సుకి, వాక్కుకి, బుద్ధికి ఆధారమైనటువంటి దైవ స్వరూపిణి. మరి అమ్మవారు సావిత్రి, వేదమాత, పంచముఖి, సర్వజ్ఞాన రూపిణిగా వర్ణించబడుతూ ఉంటుంది. వేదాలన్నీ కూడా గాయత్రి నుంచే పుట్టాయని చెప్తూ ఉంటారు. మరి గాయత్రి మంత్రాన్ని జపించడం వలన మానసిక ప్రశాంతత, జ్ఞానము, దీర్ఘాయువు, పాపక్షయము కలుగుతాయి. మరి గాయత్రి దేవిని పూజించడం ద్వారా భక్తుని జీవితం శుభకరంగా మారుతుంది. అయితే ఈ నవరాత్రుల్లో రెండో రోజు పూజ చేయదలిచిన వాళ్ళు ముందుగా స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి పూజా స్థలాన్ని శుభ్రపరచుకుని ఉత్తరం కానీ తూర్పు కానీ దిశను ఎదురుగా శుభ్రపరచుకుని ఉదయం సూర్యోదయ సమయంలో పూజ చేయడం ఉత్తమం. సాయంత్రం సంధ్యాకాలంలో కూడా పూజ చేసుకోవచ్చు. మరి గాయత్రి అమ్మవారు సాధారణంగా పంచముఖ స్వరూపిణి, 16 చేతులతో వర్ణించబడుతూ ఉంటుంది. మరి వీరి అలంకారంలో తెలుపు, ఎరుపు, పసుపు రంగుల పూలు ముఖ్యమైనవి. మల్లె, జాజి, చామంతి, గులాబీ పూలను వాడుతూ ఉంటారు. అమ్మవారికి వెండి కానీ బంగారు కానీ ముత్యాలతో కానీ యథోవిధంగా అలంకారం చేసుకోవచ్చు. అగరబత్తులు, ధూపదీపాలు వేయడం పూజలో మరింత శ్రద్ధగా కొనసాగుతుంది. అయితే మల్లె, జాజి, గులాబులు, చామంతులు, తులసి దళాలు, ఆకుకూరల పువ్వులు ఇవన్నీ సమర్పించుకోవచ్చు. అయితే అశుభమైనటువంటి వాటిని సమర్పించకూడదు. అమ్మవారికి పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారు. జ్ఞానానికి, ఐశ్వర్యానికి ప్రతీక. తెలుపు రంగు వస్త్రాలను ధరించవచ్చు, పవిత్రతకు, శాంతికి ప్రతీక. ఎరుపు రంగు వస్త్రాలను ధరించవచ్చు, శక్తికి, ఉత్సాహానికి ప్రతీక. నలుపు రంగు, మసకబారినటువంటి రంగులు మాత్రం ధరించకండి. ముందుగా గణపతి పూజ చేసుకుని విఘ్నాలను తొలగించాలని ప్రార్థించుకుని తర్వాత గాయత్రీదేవిని ఆవాహన చేసుకుని ధ్యానం చేయాలి. ధ్యానంలో మనం పఠించాల్సినటువంటి మంత్రము ఓం భూర్భువస్సుహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ తర్వాత పాద్యము, అర్చన, పుష్పాంజలి సమర్పించుకోవాలి. గాయత్రి అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళిని పఠించుకోవాలి. పాలు, పాయసం, పండ్లు, తేనె, చక్కెర వంటి నైవేద్యాలను సమర్పించుకోవచ్చు. దీపారాధన చేసి చివరిగా మంగళహారతిని ఇచ్చుకుంటాం. అయితే ఈ సమర్పించేటువంటి ప్రసాదాలు పాలు, శ్రీ గాయత్రీదేవి పాలు ఎంతో ప్రీతికరమైనవి. పాలు పవిత్రతకి, జ్ఞానానికి, శాంతికి సూచకం. మరి పాయసం, క్షీరాన్నం, చక్కెర కానీ బెల్లంతో కానీ చేసినటువంటి పాల పాయసం ఆమెకు అత్యంత ప్రీతికరం. ఇది విద్యకు కానీ జ్ఞానానికి కానీ ప్రతీక. అలాగే పెరుగన్నాన్ని సమర్పించవచ్చు. శాంతిని, సౌఖ్యాన్ని సూచించేటువంటి పెరుగన్నం చక్కెర పొంగలి లేదా బెల్లం పొంగలి సంపదకు, శుభానికి, ధన సమృద్ధికి సూచన. గోధుమ వంటకాలు, గోధుమలతో చేసినటువంటి రొట్టెలు కానీ స్వీట్స్ కానీ శ్రేష్టమైనవి. అలాగే అరటిపండ్లు, సపోటా, ద్రాక్షలు, ఇతర సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను ఇస్తాయి. తేనె జ్ఞానానికి, వాక్పటిమకి సూచిక, విశ్వాసానికి. అలాగే కొబ్బరికాయ, బెల్లము శ్రీ గాయత్రీదేవికి ఇవి చాలా పవిత్ర నైవేద్యాలు. మరి కొన్ని నియమాలు కూడా పాటించాలి పూజా విధానంలో. మనస్సును శుద్ధిగా ఉంచుకోవడం, పూజా సమయంలో శ్రద్ధతో మంత్రాలను జపించుకోవడం, అహింస, సత్యవ్రతం పాటించడం, గాయత్రి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించుకోవడం. మరి పూజా సమయంలో కోపం కానీ, తిట్లు కానీ, మద్యపానం, మాంసాహారం, పూజలో నిర్లక్ష్యం, అసభ్య ప్రవర్తన, నైవేద్యాన్ని వృధా చేయడం ఇలాంటివన్నీ కూడదు. అలాగే విద్యలో పురోగతి కోసం, జ్ఞానం, మేధాశక్తి పెరగడం కోసం, కుటుంబంలో సుఖశాంతులు నెలకొనడం కోసం, ఆరోగ్యంతో పాటు దీర్ఘాయువు కోసం, పాపక్షయం కోసం, ఆధ్యాత్మిక శక్తి పెరగడం కోసం, మాటల్లో శక్తి, వాక్శుద్ధి కోసం గాయత్రీదేవిని పూజించాలి. పూజలో ఏదైనా పరిహారాలు, అపశృతి దొల్లినట్టయితే చేసుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. మంత్రంలో తప్పు జరిగితే క్షమాపణ మంత్రం ఉంటుంది. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పూజితం మయాదేవి పరిపూర్ణ తదస్తుతే అనేసి. అలాగే దీపం మారిపోతే మళ్ళీ దీపాన్ని వెలిగించుకోవచ్చు. నైవేద్యం నేలపైన పడితే మళ్ళీ కొత్తది సమర్పించుకోవచ్చు. పూజ మధ్యలో మనస్సు చంచలమైతే మళ్ళీ ధ్యానాన్ని కేంద్రీకరించుకోవాలి. మరి గాయత్రీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఈ లోకంలో పరలోకంలో కూడా శ్రేయస్సు కలుగుతుంది. పూజ వలన జ్ఞానము, ఆయురారోగ్యాలు, సుఖ సమృద్ధులు, పాపక్షయము, కుటుంబంలో శాంతి, విద్యార్థులకు విద్యలో అభివృద్ధి, వృత్తిలో స్థిరత్వము, ఆధ్యాత్మికతలో ప్రగతి కనిపిస్తాయి. మీ అందరికీ కూడా ఆ gayatri devi యొక్క అనుగ్రహం లభించాలని కోరుకుంటూ నవరాత్రి శుభాకాంక్షలు.